లోకా రాసిన సువార్త పదమూడో అధ్యాయం పిలాతు గలిలయులైన కొందరి రక్తము వారి బలులతో కలిపియుండెను ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి ఏసుతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను ఈ గలిలయులు బట్టి హింసలు పొందినందున వారు గలిలయులందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారుమనస్సు పొందనీయడల మీరందరును అలాగే నశింతురు మరియు శిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ పదునెనిమిది మంది ఎరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారుమనస్సు పొందనీడల మీరందరును అలాగే నశింతురు మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉండెను అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక అతడు ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చుచున్నాను గాని ఏమీయూ దొరకలేదు దీనిని నరికివేయుము దీనివలన ఈ భూమి ఏలా వ్యర్థమైపోవలెనని తోట మాలితో చెప్పెను అయితే వాడు అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అది ఫలించిన సరి లేనియడల నరికించి వేయుమని అతనితో చెప్పెను విశ్రాంతి దినమున ఆయన యొక్క మందిరములో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము మూల భాషలో ఆత్మ పట్టిన యొక్క స్త్రీ అచ్చటనుండెను ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొందియున్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరచెను యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచినందున ఆ సమాజమందిరపు అధికారి కోపముతో మండిపడి జనసమూహమును చూచిపనిచేయదగిన ఆరు దినములు కలవు గనుక ఆ దినములలోనే వచ్చి స్వస్థత పొందుడి విశ్రాంతి దినమందు రావద్దని చెప్పెను అందుకు ప్రభువు వేషధారులారా మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను నుండి విప్పి తోలుకొనిపోయి నీళ్లు గదా ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాం అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్లనుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన నెదిరించిన వారందరూ సిగ్గుపడిరి అయితే జనసమూహమంతయు ఆయన చేసిన ఘనకార్యములన్నిటినీ చూచి సంతోషించెను ఆయన దేవుని రాజ్యము దేనిని పోలియున్నది దేనితో దాని పోల్తును ఒక మనుష్యుడు తీసుకొని పోయి తన తోటలో వేసిన ఆవగింజను పోలియున్నది అది పెరిగి వృక్షమాయెను ఆకాశపక్షులు దాని కొమ్మలయందు నివసించననెను మరల ఆయన దేవుని రాజ్యమును దేనితో పోల్తును ఒక స్త్రీ తీసుకొని అంతయు పులిసి పొంగువరకు మూడు కుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నదని చెప్పెను ఆయన ఎరూషలేమునకు ప్రయాణమైపోవచు బోధించుచు పట్టణములలోను గ్రామములలోను సంచారము చేయుచుండెను ఒకడు ప్రభువా రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన నడుగగా ఆయన వారిని చూచీరుకు ద్వారమున ప్రవేశింప పోరాడు అనేకులు ప్రవేశింప జూతురుగాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి అయ్యా మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన మీరెక్కడివారో మిమ్మును ఎరుగనని ఉత్తరము మీతో చెప్పును అందుకు మీరు నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు అప్పుడాయన మీరెక్కడివారో మిమ్మును ఎరుగనని మీతో చెప్పుచున్నాను అక్రమము చేయు మీరందరూ నా యొద్ నుండి తొలగి పొందని చెప్పును అబ్రాహాము ఇస్సాకు యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యములో ఉండుటయు మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు మరియు జనులు తూర్పు నుండి పడమట నుండి దక్షిణము నుండి వచ్చి దేవుని రాజ్యమందు కూర్చుందురు ఇదిగో కడపటివారిలో వారిలో కొందరు మొదటి వారగుదురు మొదటి వారిలో కొందరు కడపటి వారగుదురని చెప్పెను ఆ గడియలోనే కొందరు వచ్చి నీవిక్కడ నుండి బయలుదేరి పొమ్ము హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి ఇదిగో నేడును రేపును నేను దయ్యములను వెళ్లగొట్టుచు రోగులను స్వస్థపరచుచు నుండి మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందెదెను అయినను నేడు రేపు ఎల్లుండి నా త్రోవను నేను పోగుచుండవలెను ప్రవక్త ఎరూషలేమునకు వెలుపల నశింపవల్లపడదు ఎరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచు నీ నీయొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఏలాగు చేర్చుకునునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకునవలనని గాని మీరొల్లకపోతిరి ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడువబడుచున్నది ప్రభువు పేరట వచ్చువాడు స్థుతింపబడునుగాకని మీరు చెప్పువరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నానెను